అలే బాబు గారు అద్భుతంగా మాట్లాడారు ఎంతసేపు మాట్లాడడం విలాలు ఉంటుంది కానీ ఎప్పుడూ మాట్లాడని వసుంధర దేవి అమ్మగారు కూడా ఒక్క రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్న వారు మాట్లాడడానికి సిద్ధంగా కూడా ఉన్నారు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకసారి మీరు చెప్పలతో స్వాగతం పలుకుతామా మీరు గొప్పతనం ఏంటంటే బ్రహ్మిని గారు వసుంధరా దేవి గారు అండ్ మన తేజస్విని వీరందరూ అండ్ భువనేశ్వరి అమ్మ వీరందరూ కలిసి మన గవర్నమెంట్ స్కూల్స్కి అధునాతని అధునాని అధునా అధునాతన అధునాతన పరిజ్ఞానంతో డెవలప్ అవ్వాలని చెప్పి కంప్యూటర్స్ కానివ్వండి యూనో టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆల్ ద ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అంతేకాదు ఏ పండగైనా క్రిస్టియన్స్ పండుగైనా ముస్లింస్ పండుగైనా హిందువుల పండుగైనా సిక్కుల పండుగైనా ఏ పండుగైనా ఇక్కడ వచ్చి మీరంతా మా కుటుంబం అంటూ మీతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇట్స్ అమేజింగ్ అండి వారికి హ్యాట్సాప్ చెప్తూ వారిని మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ నమస్కారం అండి మీ అభిమానం అండి బాలకృష్ణ గారు కష్టార్జితం మీ అభిమానం మీ సపోర్ట్తోనే ఫిఫ్టీ ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి సో మీరందరూ అలర్ పార్ట్ ఆఫ్ దిస్ అచీవ్మెంట్ థ్యాంక్స్ ఆ లాట్ అండి ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను మీ మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి భరిస్తుంది భర్తని నా ఒక సహాయ సహకారం నేను చెప్పుకోలేము గుర్తురాలేదు నాకు కార్యేశ్వర దాసి కరుణేశ్వత్రి భోజేశ్వ మాత లక్ష్మి క్షమయా తరిత్రి అన్నానికి మరో ప్రతిరూపమే నా భార్య వస్తుందరా అంటే ఎవరు భూదేవి నన్ను భరిస్తుంది ఇంకొక విషయం చెప్పాలి వారొక్కరినే కాదు వారితో మిమ్మల్ని అందరినీ కూడా ఎందుకంటే వారితో పాటు ఉన్నప్పుడు కొంతమంది కట్ చేసుకుని వెళ్ళి దాచుకోవడం బాబు బలయ్య బాబు గారివి చిన్న చిన్న గుడ్డ ముక్కలు దాచుకోవడం మళ్ళీ వారికే చూపించడం అండి ఇంటికి వెళ్తే చూడండి మేము ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాము ఇది ఎక్కడి ప్రేమయ్యా బాబు బలయ్య మీరు మామూలు వ్యక్తి కాదు కారణ జన్మలు మీరు అన్నారు కదా మనసుంది ఆకాశం అంత మనసుంది కళ్ళు రెండే ముక్కొకటే చెవులు ఒకటే కానీ హృదయం ఎంత విశాలమైందో హరుడి పోలిన హృదయం ఏ సిరులు సాటి రాని చంద్రం సో మా బాబు ఇలాంటి వర్డ్స్ ఇంకా ఇంకా రెండు మెట్లెక్కాలి అవి కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆ నిండు నూరేళ్ళు ఆయుష్ నివ్వాలని భగవంతుణ్ణి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీరందరూ ఒక్కసారి గట్టిగా వారికి కర్తాల ధ్వనులు బాలేబాబు గారి నుంచి చూసి చాలా నేర్చుకోవాలి ముందుగా తల్లిదండ్రులను గౌరవ గౌరవించడం వచ్చారంటే ఎప్పుడు చూసినా తండ్రి తండ్రి నామ జపం చేస్తారు నామ జపం చేస్తారు సో చాలా ఉంది అప్పుడే మనం సాధిస్తాం కూడా సో మీ అందరికీ హిందూపూర్ ఎంటైర్ నగరవాసులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నామండి